భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో మరో ప్రతిష్టాత్మక ప్రయోగానికి సర్వం సిద్ధం చేసింది. వాతావరణ ఉపగ్రహం ఇన్సాట్ 3DS ను మోసుకెళ్లే GSLV-F14 ఉపగ్రహ వాహక నౌకను నేడు నింగిలోకి ప్రయోగించనుంది. దీనికి సంబంధించి నిన్న మధ్యాహ్నమే కౌంట్డౌన్ మొదలైంది. శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి ఈ రోజు సాయంత్రం 5:35 GSLV-F14 ఉపగ్రహ వాహక నౌకను ప్రయోగిస్తారు. గతంలో ప్రయోగించిన insat-3d, insat-3dr ఉపగ్రహాలకు కొనసాగింపుగానే insat-3ds ని పంపుతున్నట్లు ఇస్రో వెల్లడించింది. 2275 కిలోల బరువైన insat-3ds ఉపగ్రహంలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో రూపొందించిన పేలోడ్లున్నాయి. ఈ పేలోడ్లు వాతావరణ అంచనా, విపత్తు హెచ్చరికల కోసం మెరుగైన వాతావరణ పరిశీలన, భూమి, సముద్ర ఉపరితలాల పర్యవేక్షణ విధులను చేపడతాయి. ప్రయోగం మొదలైన 20 నిమిషాల తర్వాత జియోసింక్రానస్ ట్రాన్స్ఫర్ ఆర్బిట్లో శాటిలైట్ను ప్రవేశపెడతారు. అనంతరం దశల వారీగా 2 రోజుల పాటు కక్షను మారుస్తూ జియోస్టేషనరీ ఆర్బిట్లోకి మారుస్తారు.